అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను మీకు ఒక ప్రత్యేకమైన దేవాలయాన్ని చూపించడానికి వచ్చేసాను. ఇది ఏడు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం అనమాట. అంటే నిజాములు పరిపాలించేటప్పుడు ఇక్కడ స్వయంభూగా వెలసినటువంటి చెన్నకేశవ స్వామి దేవాలయం. ఇది ఎక్కడుంది అంటే చాంద్రాయణ గుట్టలో ఉందండి. సిటీకి నడి ఒడ్డున. మీరు చూస్తున్నారు కదా, అసలు గాలి అయితే నేను నేను కూడా ఊగి పడిపోయేటట్టే ఉన్నాను ఈ గాలికి. సిటీ నడి ఒడ్డున చెట్ల మధ్యలో ఇళ్ల మధ్యలో కొలువై ఉంటుంది శ్రీ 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 స్వయంభూ చెన్నకేశవ స్వామి దేవాలయం. శ్వేత మహాముని ఘోరమైన తపస్సు చేస్తే స్వయంభూగా వెలిసి భక్తుల కోరికలు తీర్చటానికి, అలాగే భక్తులు ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవటానికి వెలసినటువంటి ఆ చెన్నకేశవ స్వామి ఈ దేవాలయంలో ఉన్నారు. మరి చెన్నకేశవ స్వామితో పాటు మరింత మంది ఉప దేవాలయాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా వెళ్ళి సందర్శిద్దాము, పదండి. ఇలా ఇళ్ల మధ్యలో ఉంటుంది ఈ దేవాలయం. ఇళ్ల మధ్యలో కొలువైన ఈ దేవాలయము చుట్టూ ప్రకృతి మధ్యలో ఎంతో ఆహ్లాదకరంగా ఉంది.
ఈ ఆలయ నిర్మాణము అలాగే ఈ దర్వాజాను చూస్తుంటే ఆనాటి ఉనికిని తెలియచేస్తుంది. అంతేకాకుండా మనకి ఈ దర్వాజాల పైన ఒకవైపు శంకు, ఇంకొక వైపు చక్రాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. అవి చూడొచ్చు. ఎంత బాగుందో కదా ఈ దేవాలయము. సో ఫస్ట్ మనం ఇలా మెట్లు ఎక్కి ఎంటర్ అయిన వెంటనే మీరు చూస్తున్నట్లయితే కనుక మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు.
నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమలయశ. జో
ఎన్ని దేవాలయాలకు వెళ్ళి మనం చూసినా కూడా మనకి ఇలాంటి ఆంజనేయ స్వామి దర్శనం ఇవ్వడం అనేది చాలా అరుదు. ఇక్కడ మీరు చూసినట్లయితే మనకి చతుర్భుజాలతో ఆంజనేయ స్వామి కంప్లీట్ గా మనం చూడొచ్చు. ఎక్కడ చూసినా సరే కేవలము ముఖము, అది కూడా దక్షిణం వైపు తిరిగి ఉన్న ఆంజనేయ స్వామిని మనం చూస్తూ ఉంటాం ఒక కంటితో. సో ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక మొట్టమొదటిగా ఆంజనేయ స్వామికి శంఖు చక్రాలు అనేది మనకి ఆ రెండు చేతుల్లో కనిపిస్తున్నాయి. ఇలాంటి ఆంజనేయ స్వామిని కనుక దర్శనం చేసుకొని మనం కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అనేది ఇక్కడ భక్తుల నమ్మకం.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీసతియు లోక ఉజాగర రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ ఆదా వజ్రధ్వజ విరాజై కాంధే మూంజనేవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన్ విద్యావాన గుణీ అతి చాతుర రామ.
సో ఇక్కడ మీరు చూసినట్లయితే మనకి ఈ ఆలయ ఆవరణలో మర్రి చెట్టు, వేప చెట్టు కలిసి ఉండటము, అలాగే ఇక్కడ గోశాల ఉండటము, చిన్న మంటపం లాంటిది నిర్మించటము కూడా జరిగింది. ఈ మర్రి చెట్టు యొక్క విశిష్టత ఏంటి అంటే, స్పెషాలిటీ ఏంటి అంటే, ఈ ఆలయము ఏడు వందల ఎనిమిది వందల సంవత్సరాల నాటి చరిత్ర ఈ దేవాలయానికి ఉంది కదా. అప్పటి నుంచే ఈ దేవాలయంలో ఈ మర్రి చెట్టు అనేది ఉందంట. మరి ఒకసారి పిడుగుపడి ఆ మర్రి చెట్టు కాలిపోతే దాని యొక్క రూట్స్తో, అంటే ఇక్కడ ఉండేది మొదట్లో ఇటు సైడ్, సో దాని యొక్క రూట్స్తో ఇదిగో ఈ మర్రి చెట్టు అనేది ఆవిర్భవించి ఇంత పెద్దగా విస్తరించింది. ఈ మర్రి చెట్టుకి అంటే తాడు కట్టి ముడుపులు కట్టి ఇక్కడ గనక ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అనేది భక్తుల నమ్మకం.
అలాగే ఇక్కడ మీరు ఈ గోశాలలో ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక ఇక్కడ మీకు ఏదైతే ఒక దూడ కనిపిస్తుందో మీకు చూపిస్తాను. సో మనకి ఇక్కడ ఇదిగో సో దూడ కనిపిస్తుందో, దీని పేరు కృష్ణ. ఇది కృష్ణాష్టమి రోజు పుట్టిందని చెప్పి దీనికి కృష్ణ అని పేరు పెట్టారు. సో ఎంత క్యూట్గా ఉందో కదా. అలాగే హోలీ రోజు పుట్టింది అని చెప్పేసి ఆ లోపల ఉన్న దానికి రాధ అని పెట్టారు. ఇంకొక దాని పేరు లక్ష్మి అనమాట. సో ఇలాగా ఇక్కడ గోశాలలో గోవులు కూడా ఎంతో అందంగా ఉన్నాయి కదా చూడ్డానికి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం లోపలికి వెళ్ళి అయ్యవారిని దర్శనం చేసుకుందాం పదండి. చూస్తున్నారు కదా స్వయంభూగా వెలిసినటువంటి ఆ చెన్నకేశవ స్వామి ఎంత అందంగా ఉన్నారో. చెన్నకేశవ అంటే కేశాలు విరబోసుకొని, చెన్న అంటే ఎంతో అందంగా ఉన్నటువంటి స్వయంభూగా వెలిసినటువంటి స్వామి అనమాట. అంటే ఇక్కడ స్వయంభూగా ఎందుకు వెలిశారు అని అంటే శ్వేత మహాముని ఘోర తపస్సు చేస్తే, అంటే ఆయన ప్రత్యక్షం అవ్వడానికి ఘోర తపస్సు చేస్తే ఇలా చెన్నకేశవ రూపంలో ఇక్కడ స్వయంభూగా భక్తుల కోరికలు నెరవేర్చడానికి కానీ, భక్తులు ఆపదలో ఉన్నప్పుడు ఆయన వచ్చి ఆదుకోవడానికి కానీ ఇక్కడ స్వయంభూగా ఏడు ఏడు వందల ఎనిమిది వందల సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిసినటువంటి స్వామి. అంతేకాకుండా ఈ గుడి యొక్క చరిత్ర ఏంటి అంటే ఆ అప్పట్లో ఔరంగజేబు తన సైన్యంతో గుర్రం మీద అలా వస్తున్నప్పుడు ఈ గుడి వరకు వచ్చిన వెంటనే అక్కడ ఆగిపోయేదట. అంటే ఆ గుర్రం నడుచుకుంటూ అసలు కొన్ని అడుగులు కూడా ముందరకు వేసేది కాదట. అలా మూడు నాలుగు సార్లు జరిగేటప్పటికి ఇదేంటి ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ ఆగిపోవడం ఏంటి అనే విషయాన్ని తెలుసుకోమని చెప్పి పంపిస్తే అప్పుడు ఆ సైన్యము స్వామికి ఏం చెప్పారంటే, ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి చెన్నకేశవ స్వామి ఉన్నారు, అందుకే మన గుర్రాల మీద అంటే మీరు ఇలాగా అడుగు వేయటానికి సాధ్యపడట్లేదు అని చెప్పి చెప్పినంతనే నిజమా, ఇదంతా నిజమేనా, అసలు నమ్మాలా లేదా అని చెప్పి ఆయనకు ఉన్న అనుమానంతో అప్పట్లో ఇలాగా గుడిలాగా లేదనమాట. అంటే మెట్లు ఇలా గుడిలాగా లేదు, జస్ట్ ఒక పెద్ద కొండలు, ఆ కొండ గుహల్లో మనకి స్వయంభూగా వెలిసారు ఈ చెన్నకేశవ స్వామి. సో అలాగా చూద్దామని చెప్పి పైకి వస్తూ ఉన్నప్పుడు ఆయన అలా చూస్తుంటే ఏమైందంటే ఒక పెద్ద వెలుగు లాంటిది, కళ్ళు చెదిరిపోయే వెలుగు, ఒళ్ళు గగురు పొడిచేంత వెలుగు లాంటిది వచ్చింది. అలా చూసిన వెంటనే ఆయన కిందకి వెళ్ళిపోయి, నో మనకి ఇది ఇక్కడ నిజంగానే చెన్నకేశవ స్వామి స్వయంభూగా వెలిశారు, ఎంతో పవర్ ఉంది అని అప్పటి నుంచి ఇక్కడ ఎంతో ఎంతో పూజలు, హోమాలు, యజ్ఞ యాగాలు జరుగుతూ ఉంటాయంట. అలాగే అసలు చెన్నకేశవ స్వామి లేకపోతే ఇది చాంద్రాయణ గుట్ట అనే పేరు ఎందుకు వచ్చింది అని అంటే, రాయలసీమ ప్రజలు అలాగే కొన్ని ప్రాంతాల ప్రజలు వాళ్ళు ఆ మన చెన్నకేశవ స్వామిని చెన్నరాయుడు అని పిలిచేవాళ్ళంట. అందుకే అప్పట్లో దీనికి చాంద్రాయణ గుట్ట అనేది పేరు వచ్చింది. ఇప్పుడు అది రాను రాను చాంద్రాయణ గుట్టగా మారింది. సో ఈ చాంద్రాయణ గుట్ట పైన మనం ఇలా పైకి వచ్చి కనుక చూసినట్లయితే ఇక్కడ వ్యూ చూడండి ఎంత అందంగా ఉంటుందో. నాకు తెలిసి ఆల్మోస్ట్ హైదరాబాద్ని మొత్తం కూడా మన కళ్ళతో మనం చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుంది అనేది. ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేస్ మనకి లాంగ్ షాట్ నుంచి కనిపిస్తూ ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో, ఎంత ఆహ్లాదకరంగా ఉందో. మరి అంతేకాకుండా ఇంకొక విషయం కూడా నేను మీకు చెప్దాం అనుకుంటున్నాను. అదేంటి అంటే అప్పట్లో అంటే ఎప్పుడైతే ఏడు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ చెన్నకేశవ స్వామి స్వయంభూగా వెలిశారు, భక్తుల కోరికలు నెరవేరుస్తున్నారు అనే విషయం తెలిసిందో, నిజాముల కాలంలో నుంచే ఉంది కదా ఈ టెంపుల్. సో నిజాముల కాలంలో నవాబు ఏం చేసేవాళ్ళంటే ఇక్కడ ఆ చెన్నకేశవ స్వామికి పట్టు వస్త్రాలు, అలాగే ముత్యాల హారాలు ఇలాంటివన్నీ కూడా ఇచ్చేవాళ్ళంట స్వామిని అలంకరించడానికి. ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి, ఈ ఆలయంలో జరిగేటువంటి విశేషమైన పూజల గురించి, మరిన్ని వివరాల గురించి మనకి తెలియచేయడానికి ఈ ఆలయ ప్రధాన అర్చకులు మనతో పాటు ఉన్నారు, ప్రతాపాచార్యులు గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. గురువు గారు, ఈ ఆలయ విశిష్టత గురించి వివరిస్తారా?
ఓం శ్రీ చెన్నకేశవ పరబ్రహ్మణే నమః. ఇది చాంద్రాయణగుట్టలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి యొక్క దేవాలయము. ఇక్కడ నేను గత పన్నెండు సంవత్సరాలుగా అర్చకునిగా విధులు నిర్వహిస్తున్నాను. ఈ స్వామి యొక్క విశేషం ఏంటంటే, ఇక్కడ స్వామివారు దాదాపు హైదరాబాద్ మనకు లేదు, ఇదంతా అడవి ప్రాంతం. ఈ అడవి ప్రాంతంలో ఇది ఒక గుట్ట. ఈ గుట్ట పైన రాతి బండలతో వెలిసినటువంటి ఒక గుహ. ఆ గుహ లోపల ఆ కాలంలో శ్వేతమహాముని అనే ఒక మునీశ్వరుడు చాలా తపస్సు చేసుకునగా ఆ తప ఫలితంగానే స్వామి విష్ణుమూర్తి స్వయంభూగా ఇక్కడ అవతరించాడు. ఆ అవతారం ఏంది అంటే చెన్నకేశవ స్వామి. అసలు చెన్నకేశవ స్వామి అంటే అవతారం ఏం కాదు, విష్ణుమూర్తి. విష్ణుమూర్తి ఎవరైతే ఆయన భక్తులకు ఆపద కలుగుతుందో ఆగమేఘాల మీద వచ్చి రక్షించేవాడే చెన్నకేశవుడు. అయితే ఈ ఆ కాలంలో అందరూ కూడా మీసాలు ఉంటాయి కాబట్టి చెన్నరాయుడు, చెన్నరాయుడు, చెన్నరాయుడు అని పిలుచు పిలుచుకునేవారు. అంటే రాయలసీమ కొన్ని ప్రాంతాల వారు వాళ్లకు ఇలవేల్పు స్వామి చెన్నకేశవ స్వామి. అయితే ఆ విధంగా చెన్నరాయుడు అని పిలుచుకున్నాగా కాలక్రమేణా చంద్రాయని గుట్ట కాస్త చాంద్రాయని గుట్టగా మారింది. ఈ స్వామి పేరు మీదనే ఇక్కడ ఈ ప్రాంతం వెలిసింది. దీనికి ఉపదేవాలయాలుగా పక్కన శివాలయము, మల్లన్న టెంపుల్ ఇవన్నీ కూడా ఇవన్నీ ఉపదేవాలయాలు. ఇది ప్రధానమైనటువంటి ఆలయం. ఇది ఇక్కడ మనకు చెన్నకేశవ దేవాలయాలు భారతదేశంలో చాలా ఉన్నాయి. కాకపోతే అవన్నీ కట్టించినాయి. ఆ కాలంలో బ్రహ్మనాయుడు భారతదేశం మొత్తం వెయ్యి దేవాలయాలు నిర్మించారని చరిత్రలో చెప్తారు. ఆ విధంగా ఇక్కడ మనకు కనిపించేది చెన్నకేశవ దేవాలయం మాత్రము స్వయంభువే. స్వామి స్వయంభూ దేవాలయాలు అరుదుగా ఉన్నాయి. అందులో ఇదొక స్వయంభూ దేవాలయం. అదే విశేషం. ఇక్కడ కోరిన వారికి ఎవరు స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటారో వారి కోరికలన్నీ నెరవేరుస్తూ స్వామి కలియుగంలో ప్రత్యక్ష దైవంగా ఇక్కడ ఉన్నాడు.
అలాగే ఇక్కడ జరిగేటువంటి విశేషమైన పూజల గురించి,
ఆ కాలంలో దీన్ని చోళరాజులు నిర్మించారు ఈ దేవాలయాన్ని. ఇది ఒక వాళ్ళు ఆర్కియాలజీ వాళ్ళు దీన్ని చోళరాజులు నిర్మించిన కన్స్ట్రక్షన్గా వాళ్ళు గుర్తించారు. అంటే చోళరాజులు అంటే దాదాపుగా మనకు ఒక ఏడు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించిన దేవాలయం ఇది. ఆనాటి నుండి కూడా స్వామివారికి విశేషమైన పూజలు, బ్రహ్మోత్సవాలు, కళ్యాణాలు. ఇక్కడ ఉత్తర ఉత్తర ద్వారం ఉంది, వైకుంఠ ద్వారము. వైకుంఠ ఏకాదశి ఘనంగా జరుగుతుంది. ఆ కాలం నుండి స్వామికి ఘనంగా పూజలు జరుగుతుండేవి. నిజాం కాలం వరకు కూడా ఇక్కడ ఎంతో విశేషమైన పూజలు జరిగాయి. నైజాం ప్రభు ఆ కాలంలో స్వామివారికి పట్టు వస్త్రాలు, కళ్యాణానికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు పంపేవారు. ఒకరోజు హైదరాబాద్కు హాలిడేగా ప్రకటించేవారు. అంతటి విశేషమైన దేవాలయము ఈరోజు ఆదరణ కరువై దేనికి నోచుకోకుండా చాలా దీనస్థితిలో ఉంది, సంపూర్ణ శిథిలావస్థలో ఉంది. భక్తులంతా కూడా ఈ యొక్క ఆలయాన్ని పునర్నిర్మించేటందుకు అందరూ చేతులు కలపాలని మనవి చేస్తున్నారు.
ఏ అవతారము ఈ చెన్నకేశవ స్వామి?
ఏ విధంగా అయితే ఈ చెన్నకేశవ స్వామి భక్తులకు అంటే విష్ణుమూర్తి భక్తులకు ఎవరికైతే ఆపద కలుగుతుందో ఆగమేఘాల మీద వచ్చి రక్షించేవాడే చెన్నకేశవుడు. ఆ రక్షించేటందుకు వచ్చేటప్పుడు ఆ స్వామివారు కిరీటాన్ని ధరించరు, శంఖచక్రాలు సరిచూసుకోరు. ఏ విధంగా అయితే ఆ రోజు గజేంద్ర మోక్షం కోసం అంటే గజేంద్రుణ్ణి ఆ మొసలి నుంచి రక్షించేటందుకు ఏ విధంగా అయితే వస్తాడో ఆ విధంగానే ఆయనకు ప్రీతికరమైన భక్తులకు ఆపద కలిగినప్పుడు ఆగమేఘాల మీద వచ్చేవాడు చెన్నకేశవుడు అన్నట్టు. చెన్నకేశవుడు అంటే ఆ వచ్చేటప్పుడు కిరీటం పెట్టుకోడు కాబట్టి, వెంట్రుకలు ముడివేసుకోడు కాబట్టి, కురులు విరబోసుకొని అలాగే వస్తాడు కాబట్టి అది చూసి భక్తులు చెన్నకేశవుడా అని పిలుచుకుంటారు. కాబట్టి చెన్న అంటే అతి సుందరమైన కేశాలు అంటే వెంట్రుకలు, చెన్నకేశాలు అంటే అతి సుందరమైన వెంట్రుకలు గలవాడు చెన్నకేశవుడు.
ఆ గురువు గారు, అంటే మనకి ఇది శ్రీ శ్రీ స్వయంభూ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం కదా. నాకు ఇందాక నుంచి చూస్తుంటే చెన్నకేశవ స్వామి అలాగే కింద ప్రతిష్ఠించిన చెన్నకేశవ స్వామి కనిపిస్తున్నారు. సో లక్ష్మీదేవి ఎక్కడుంది?
మనకు పైన స్వామి స్వయంభూగా వెలిసింది, కేవలం ముఖం మాత్రం వెలిసిండమ్మ స్వామి.
ఉమ్.
అయితే మనం ఆరాధించుకోవటందుకు స్వామి సంపూర్ణమైన విగ్రహం ఉండాలని కింద ప్రతిష్ఠ చేసుకున్న విగ్రహము. అయితే స్వామి ఒక్కడే ఉండడు, ఎప్పుడైనా లక్ష్మి శ్రీదేవి భూదేవి సమేత శ్రీమన్నారాయణుడు కాబట్టి ఆ స్వామికి ఇరుపక్కల ఇద్దరు ఉంటారు, శ్రీదేవి భూదేవి ఉంటారు.
ఓహోహో. ఉమ్. ఆ.
ఈ విధంగా మనకి ఇక్కడ కూడా చూడొచ్చు ఉత్సవ విగ్రహాలు ఇవి.
ఆహా. ఓ, ముందర ఉత్సవ విగ్రహాలా?
ఉత్సవ విగ్రహాలు ఇవి.
ఓహో
శ్రీదేవి భూదేవి, వెనక కనిపించే ఆ చిలక పట్టుకున్న అమ్మవారేమో గోదాదేవి, నీలాదేవి అంటారు.
ఓహో ఓకే.
ఈ పక్కకు చక్ర పెరుమాళ్ళు. అది
ఆహాహా. ఓ చాలా బాగున్నాయి, చాలా చాలా బాగుంది. అంటే లక్ష్మీదేవి అనేది మనకి అంటే శ్రీదేవి భూదేవి అనేది అటు ఇటు ఉన్నారు కానీ కనిపించట్లేదు, చిన్న చిన్న సైజు
కనిపించి చిన్నగా ఉంటారు. అంటే అట్లా పెట్టకూడదు అని ఏదో శాస్త్ర ప్రకారంగా చిన్నగా పక్కకు పెట్టారు.
అని ఇలా ప్రతిష్ఠించారు. అంటే ఇక్కడ చూసినట్టయితే కనుక తాబేలు కూడా ఉంది, దీనికి ఏదైనా విశేషం ఉందా?
ప్రతి దేవాలయంలో కూడా ఈ శ్రీకూర్మం అనేది ఉంటుంది. వైష్ణవ దేవాలయంలో ప్ర ప్రత్యేకంగా వైష్ణవ పురాతనమైన దేవాలయాల్లో ఈ శ్రీకూర్మం ఉంటుంది. దాన్ని తాబేలు అంటారు, శ్రీకూర్మము. ఆ విధంగా ప్రతి దేవాలయం దాన్ని ప్రతిష్ఠ చేసి పెడతారు, స్వామివారికి ఎదురుగా ఉంటుంది. లోపల మీకు కనిపించే తెల్ల స్తంభం, రాతి స్తంభం కనిపిస్తుంది స్వామివారి పక్కన. ఆ లోపల గుహ ఉంది, ఒక ఏడు ఫీట్ల గుహ ఉన్నది, ఇప్పటికి అలాగే ఉంది. ఆ గుహలో శ్వేతమహాముని అక్కడ తపస్సు చేసుకునేవారు.
అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక ఆండాళ్ళమ్మ వారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ ఈ గుడి యొక్క విశిష్టత ఏంటి, ఇక్కడ ఆండాళ్ళమ్మ వారికి ఏమేం జరుగుతాయి అని అంటే మార్గశిర మాసంలో తిరుప్పావై నెల రోజుల పాటు జరుగుతుంది. నెల రోజుల తర్వాత ఆ రోజు అమ్మవారి కళ్యాణం కూడా జరుగుతుంది. అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరుగుతుంది అమ్మవారి కళ్యాణం. అంతేకాకుండా వైకుంఠ ఏకాదశి రోజు మనకి ఉత్తర ద్వారం తెరుస్తారు. ఉత్తర ద్వార దర్శనం చాలా మంచిది అని అంటారు కదా, మనకి ఎన్ని జన్మల పుణ్యం వస్తుంది అని. సో మన ఆ రోజు మెయిన్ ఎంట్రన్స్ నుంచి కాకుండా ఇదిగో ఇక్కడి నుంచి కొండ గుహలో నుంచి అయ్యవారిని అమ్మవారిని దర్శించుకొని ఆ తర్వాత చెన్నకేశవుల స్వామిని దర్శించుకొని మనం ఆంజనేయ స్వామిని కూడా దర్శించుకొని అలా బయటికి రావటం అనేది జరుగుతుందంట. ఈసారి మీకు కుదిరితే గనక ముక్కోటి ఏకాదశికి రావడానికి ప్రయత్నించండి. ఆ గోదాదేవిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ కొన్ని ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. అక్కడికి కూడా వెళ్ళి ఆ దేవుళ్ళని దర్శనం చేసుకొని వద్దాము, పదండి. ఆ ఆండాళ్ళమ్మను దర్శనం చేసుకొని మెట్లు దిగి కిందకి వచ్చి అలా స్ట్రైట్గా వస్తే మనకి ఉపాలయాలు ఉంటాయి అని చెప్పి చెప్పాను కదా. అందులో మొట్టమొదటిగా కనిపించేది శివాలయము. ఈ శివాలయంలో ఆ శివుడి లింగం స్ఫటికలింగం అయి ఉంటుంది. స్ఫటికలింగాకారంలో ఇక్కడ శివుడు మనకి దర్శనమిస్తారు. మీకు తెలుసు, స్ఫటికలింగాన్ని దర్శనం చేసుకుంటే ఎంతటి మహాపాపమైనా పోతుంది, ఎంతో అదృష్టం కలుగుతుంది అని చెప్పి. మరి అలాంటి స్ఫటికలింగం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు.
దర్పవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషిత
ఆహా, ఎంత అందంగా ఉందో కదా చూడ్డానికి. నాకైతే ఇప్పటి వరకు నేను చాలా గుళ్ళు చూశాను కానీ ఈ గుడి మాత్రం చాలా కొత్తగా అనిపించింది. మీరు చూస్తుంటే తెలుస్తుంది ఎక్కడెక్కడ బండరాళ్ళు, అంటే కొండ గుహల లోపలికి కింద కిందకి మనం ఏ దేవుని దర్శనం చేసుకున్నా కూడా అలా వెళ్ళాలన్నమాట. సో మరి కింద మల్లికార్జున స్వామి ఉన్నారు, ఆవిడ దర్శనం చేసుకొని వద్దాము, పదండి. కాకపోతే మనం ఇవి దిగేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా దిగాలండి, ఎందుకంటే ఇవి కొంచెం జారుడుగా ఉంటాయి. ఎక్కేటప్పుడు దిగేటప్పుడు చూసుకొని దిగితే చాలా మంచిది.
సేవితలింగం భావైర్భక్తిభిరేవ च लिङ्गं दिनकरकोटिप्रभाकरलिङ्गं तत्प्रणमामि सदा शिवलिङ्गं
దిగేటప్పుడు ఎక్కేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని దిగాలి. అసలు ఇప్పుడే దిగడానికి ఎక్కడానికి ఇంత కష్టంగా ఉంటే అప్పట్లో అసలు ఇలా మెట్లు కూడా ఉండేవి కాదు, కొండే మొత్తం. అలా వెళ్ళి దేవుని దర్శనం చేసుకునేవాళ్ళు కదా. ఎంత అద్భుతమో అసలు.
శివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరాత్పరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎంతో అందంగా గోడ మీద పసుపు వర్ణంలో స్వయంభూగా వెలసినటువంటి మల్లికార్జున స్వామి అలాగే కేతాంబిక దర్శనం చేసుకోవచ్చు. ఎదురుగ్గా మనకి బ్రహ్మసూత్ర శివలింగం కూడా కనిపిస్తుంది, దర్శించుకోవచ్చు.
తత్ప్రణమామి సదా శివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ
ఇందాక నేను చెప్పాను కదండి, భ్రమరాంబ దేవాలయంలోకి వెళ్ళి ఆ స్వయంభూగా వెలసినటువంటి ఆ అమ్మని చూద్దాము అని చెప్పేసి ఇది ఒక గుహలాగా ఉందన్నమాట. ఈ గుహ లాంటి దాంట్లోకి వచ్చి మనము వెళ్ళాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అమ్మ ఎంత అందంగా ఉందో. ఈ భ్రమరాంబాదేవి ఇక్కడ స్వయంభూగా వెలిశారు. దాని తర్వాత ఈ గుడి వాళ్ళు ప్రతిష్ఠించారనమాట. ఎందుకు అనంటే ఇక్కడ తరతరాలుగా పూజ చేస్తున్నటువంటి అర్చకులు ఇప్పటికీ చేస్తున్నారు. అప్పట్లో ఒక అర్చకులకి కళ్ళు కనిపించక ఇబ్బంది పడుతుంటే ఆ భ్రమరాంబికాదేవి ఇక్కడ ప్రత్యక్షమయ్యి ఆయన కళ్ళని అందించింది. అంటే కళ్ళు వచ్చేలా చేసి ఆ తర్వాత, అంటే ఇందాక మీరు చూసినటువంటి మల్లికార్జున స్వామిని చూశారు కదా, సో అక్కడి నుంచి ఇక్కడికి నడుచుకుంటూ వచ్చి ఇక్కడ అంతర్ధానం అయ్యారు, అంటే మాయమైపోయారు అనమాట. అందుకోసం అమ్మ ఎలా అయితే ఉన్నారో ఈ గుళ్ళో వాళ్ళు అమ్మని అలాగే ప్రతిష్ఠించడం అనేది జరిగింది.
అంతేకాకుండా ఇందాక మీరు చూసినటువంటి గోడ మీద పసుపు వర్ణంలో ఉన్నటువంటి ఆ మల్లికార్జున స్వామి కేతాంబ ఆ పౌర్ణమి పౌర్ణమికి శుభ్రం చేస్తారంట. అంటే ఆ పసుపుని క్లీన్ చేసి మళ్ళీ పసుపు వర్ణం మొత్తం పసుపుని మొత్తం రుద్ది అభిషేకాలు చేసి మళ్ళీ పసుపుని రాసి కుంకాలు పెట్టి ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారంట. ఆ శివయ్యను కూడా అభిషేకిస్తూ ఉంటారు. అక్కడ రాసినటువంటి అంటే రాసి తీసినటువంటి పసుపు కానీ, శివయ్యకు పూసినటువంటి భస్మము కానీ, అమ్మ దగ్గర ఉన్నటువంటి కుంకుమ కానీ, ఎవరైనా ఎన్ని కష్టాల్లో ఉన్న వాళ్ళు తీసుకొని ఆ కుంకుమని పెట్టుకోవడం కానీ, ఔషధంలాగా సేవించడం కానీ, ఆ శివయ్య భస్మం కానీ పొలాల్లో చల్లటం కానీ జరిగినట్లయితే కనుక తప్పకుండా వాళ్ళకి అనారోగ్యం నుంచి బయటపడడము, పంట పొలాల్లో మంచి పొలం వాళ్ళు అనుకున్నటువంటి ఫలితాలు రావటం అన్నీ జరుగుతూ ఉంటాయంట. ఈ ఆలయంలో ఉన్నటువంటి విశిష్టత ఇది కూడా. ఈ శివలింగం యొక్క విశిష్టత ఏంటి అంటే ఇది బ్రహ్మసూత్ర శివలింగం అని అంటారు. అంటే మనం సాధారణంగా మామూలు శివలింగాలు లేకపోతే స్ఫటికలింగాలు ఆ శివయ్యను దర్శించుకొని ఉంటాం. ఇక్కడ ఈ శివలింగం అంటే బ్రహ్మసూత్ర శివలింగం అంటే ఏంటంటే కింద బ్రహ్మ, మధ్యలో విష్ణు, పైన శివయ్య, ఈ ముగ్గురి కలయికే బ్రహ్మసూత్ర శివలింగం. ఈ శివలింగాన్ని దర్శనం చేసుకున్నారు అంటేనే దాని అర్థం ఏంటంటే మనం చేసుకున్నటువంటి కర్మలు తొలగిపోయినాయి. అంటే కొంతమంది కొన్ని కొన్నిసార్లు బాధపడుతూ ఉంటారు, నేను ఎన్ని చేసినా, ఏం చేసినా, ఎంత మంచి చేసినా జరగట్లేదు, ఎంత చదివినా చదువు రావట్లేదు, ఎన్ని సంబంధాలు వెతినా దొరకట్లేదనో, ఇలా రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అంటే ఏదో ఒక కర్మ, మన పూర్వజన్మ కర్మ అనేది ఇంకా ఉండడం వల్ల మనం ఎంత మంచి పనులు చేసినా ఈ రోజుకి జరగదు. బట్ ఇలా వచ్చి ఈ శివయ్యను దర్శనం చేసుకున్నాము అంటే దాని అర్థం ఏంటి అని అంటే మనం చేసుకున్నటువంటి కర్మలు పటాపంచలు అయిపోయినాయి, ఇహ నుంచి అంతా మంచి రోజులే ఉంటాయి అనేది దాని అర్థం. ఇలా బ్రహ్మ అంటే ఈ శివలింగాన్ని దర్శనం చేసుకున్న తరువాత మనం ఇక్కడ ఈ ఆలయాన్ని శుభ్రం చేయటం కానీ, లేదైనా కూడా ఏదైనా సరే చిన్న చిన్న సేవలు కానీ చేయటం కనుక జరిగినట్లయితే మరింత ఫలితం మనకి దక్కుతుంది అని ఇక్కడ మనకి చెప్పారనమాట. తప్పకుండా మీకు కుదిరితే మీరు కూడా వచ్చి దర్శించుకొని మీకున్నటువంటి సమస్యల్ని తీర్చుకోవడానికి ప్రయత్నించండి.
సో చూసారు కదండి, ఈరోజు చాంద్రాయణ గుట్టలో శ్రీ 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 స్వయంభూగా వెలిసినటువంటి చెన్నకేశవ స్వామి, అలాగే స్వయంభూ మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు కదా. అలాగే ఆ శివయ్యను కూడా మనం దర్శనం చేసుకున్నాము. మీకు కుదిరితే మీరు కూడా ఒక్కసారి వచ్చి దర్శించి చేసుకోవడానికి తప్పకుండా ప్రయత్నించండి. మరి ఇక్కడికి రావటానికి అంటే ఎలా రావాలి అంటే చార్మినార్ నుంచి కూడా మనకి బస్సెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. టూ సి అలాగే ఎయిటీ ఫైవ్ అనమాట. పక్కనే బస్ స్టాప్ కూడా ఉంటుంది. సో బార్కాస్ బస్ స్టాప్ అనో లేకపోతే చెక్ పోస్ట్ దగ్గర ఆపండి అన్నా కూడా చాంద్రాయణగుట్ట చెక్ పోస్ట్ అంటే అక్కడ ఆపేస్తారు. అక్కడ దిగి ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకున్నంతనే మీకున్న సమస్యలన్నీ పటాపంచలు అవుతాయి అనేది భక్తుల నమ్మకం. తప్పకుండా వచ్చి దర్శనం చేసుకోండి. మళ్ళీ వచ్చే దేవాలయంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.